హాయ్, హలో, అందరికీ నమస్తే. ఈ రోజు మనం ఆదిబట్లకి అతి దగ్గరలో ఉన్న ఒక మంచి సైట్ తీసుకోవడం జరిగింది. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో రమేష్ యాదవ్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు మన సైట్ ఎక్కడ ఉంది అండ్ లొకేషన్, హైలైట్స్, డీటెయిల్స్ అన్ని ఒకసారి మన వ్యూయర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
సో మన సైట్ వచ్చేసి ఓఆర్ఆర్ ఇన్సైడ్ ఆదిబట్ల మున్సిపాలిటీలో ఉంది.
మొత్తం ఇది ఎన్ని ఎకర్స్ సార్? ఇప్పుడు మనం ఉంది ఫేజ్ 1 లో అని చెప్పారు కదా, ఈ ఫేజ్ 1 ఎన్ని ఎకర్స్ ఉంది?
ఫేజ్ 1 వచ్చేసి 10 acres, phase 2 8 acres 10 గుంటస్లో ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ వెంచర్ వచ్చేసి మనకు టోటల్ ప్లాట్స్ వచ్చేసి 109 plots. Minimum plot size వచ్చేసి 160 నుండి మ్యాక్సిమం 360 వరకు అవైలబుల్ ఉన్నవి. ఫేజ్ 1లో నుండి 120 ఫీట్ రోడ్డు కనెక్టివిటీ ఉంది. ఈ 120 ఫీట్ రోడ్ వచ్చేసి టాటా ఏరోస్పేస్ నుండి రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వరకు కనెక్టివిటీ ఉంది. ఇది మాస్టర్ ప్లాన్ రోడ్ అండి.
ఓకే, ఇప్పుడు ఫేజ్ 2 లాంచ్ చేసి ఎన్ని మంత్స్ అయింది సార్?
ఫేజ్ 2 లాంచ్ చేసి జస్ట్ 3 మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ మంత్ స్టార్ట్ కాబోతున్నది.
ఓకే, ఇప్పుడు ఫేజ్ 2లో బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయిపోయాయా?
ఫేజ్ 2లో బుకింగ్స్ స్టార్ట్ అయినవి, 60% వరకు సోల్డ్ అవుట్ అయినవి.
ఓకే, 60% వరకు ప్లాట్స్ కూడా సోల్డ్ అవుట్ అయిపోయాయి.
సోల్డ్ అవుట్ అయినవి.
సార్, ఇప్పుడు మీరు ఫేజ్ 1లో 120 ఫీట్ రోడ్ ఉందని చెప్పారు కదా, ఇప్పుడు ఫేజ్ 2లో మీరు ఎన్ని ఫీట్స్ రోడ్స్ ఇస్తున్నారు సార్ కస్టమర్స్కి?
40 feet roads, 33 feet roads, 30 feet roads ఇస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు దానిలో పర్ స్క్వేర్ యార్డ్ ఎంత ఉందండి?
దాంట్లో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 29,000 కోట్ చేస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు దాంట్లో ఎమ్యూనిటీస్ ఏమేమి వస్తున్నాయి సార్?
ఎమ్యూనిటీస్ సైట్ డెవలప్మెంట్కి వచ్చేసే లోపు అరౌండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ వస్తుంది, under ground drainage and electricity కూడా అండర్ గ్రౌండ్ వేయడం జరుగుతుంది. సరౌండింగ్ హైలైట్స్ వచ్చేసేలోపు TCS, Tata Aerospace, Tata Advance Systems, మనకు ORR exit number 13 3 kilometre distance ఉన్నది. ఓఆర్ఆర్కు జస్ట్ 2 కిలోమీటర్ అవుట్ సైడ్లో రంగారెడ్డి కలెక్టర్ ఆఫీసు, ఫాక్స్కాను, కెన్స్, మనకు ఫ్యాబ్ సిటీ, అందులో Amazon data centers, HFL, Radiant, so number of companies ఉన్నవి. జస్ట్ మనకు అలాగే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ జస్ట్ 10 మినిట్స్ డ్రైవ్లో మనము ఎయిర్పోర్ట్ చేరుకుంటామండి.
ఓకే సార్, నేను విన్నది ఏంటంటే మీరు ఇంకో కొత్త సైట్ అనేది లాంచ్ చేస్తున్నారు. ఆ సైట్ ఎక్కడ సార్?
16th November 2025లో కొంగర కలాన్లో లాంచింగ్ చేయడం జరుగుతుందండి.
ఇది అదే ఎన్ని ఏకర్స్ ఉంటుంది సార్ ఆ సైట్ వచ్చేసి?
ఆ సైట్ వచ్చేసి 6 ఎకరాస్ 20 గుంటస్.
ఓకే, అది అప్రూవల్స్ ఏమేమి తీసుకున్నారు సార్? దానికి అప్రూవల్స్ ఏమేమి ఉన్నాయి?
HMDA and RERA approved అండి.
HMDA and RERA approved site.
yes.
దాంట్లో గజం ఎంత కోట్ చేస్తున్నారు సార్?
ప్రైస్ వచ్చేసి 23,000 పెట్టినాము. అలాగే ఆ రోజు ప్లాట్ బుక్ చేసుకున్న ప్రతి కస్టమర్కి ఒక మా తరపున చిన్న కానుకగా 5 గ్రామ్ గోల్డ్ ఇవ్వడం జరుగుతుందండి.
మీకు బ్యాంక్ లోన్ కూడా ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఈడ అన్ని వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. రెండు సైట్స్ కోసం ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. Thank you for watching this video. Jai Hind, bye bye.